దీనిని తీవ్రంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సూర్యాపేట తీవ్రంగా ఖండిస్తుంది. ఇలా ఇది దుర్మార్గమైన చర్య. ఇది పాకిస్తాన్ ప్లాన్గా చేసిన ఇది అటాక్. దీన్ని ప్లాన్గా చేసిన అటాక్ను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఎవరైనా సరే, ఈ భారతదేశంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనా సరే దీన్ని ఖండించవలసిందే. దీన్ని ఖండించేటందుకు ఏ కులం, మతం కూడా అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కాశ్మీర్ కొంచెం రికవర్ అవుతుంది. ఇలా టూరిస్టులు పెరుగుతున్నారు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం పెరుగుతున్న తరుణంలో ఈ సంఘటన జరగడం వల్ల ఒక భారతదేశం కాదు, ప్రపంచం ఉలిక్కిపడ్డది. ఇలా American vice president JD Vance వాళ్ళ ఫ్యామిలీతో వచ్చిన తర్వాతనే పాకిస్తాన్ ఈ ప్లాన్ చేసింది. ఇవాళ పాకిస్తాన్ ప్లాన్ ఏంటంటే భారతదేశంలో ముస్లిం గొడవ పెట్టాలనే ఉద్దేశం. దీనితో ఇవాళ అక్కడున్న టెర్రరిస్టులు హిందువులను చూసి కాల్చి చంపినారు, పేర్లు అడిగి చంపినారు. అంటే ఈ దేశంలో డిస్టర్బ్ చేయాలి, హిందూ ముస్లిం గ్యాప్ పెంచాలనే ఉద్దేశంతో ఇవాళ పాకిస్తాన్ చేసిన పన్నాగం ఇది. కానీ ఇది జరగదు. కాశ్మీర్ ముమ్మాటికి కూడా ఇది భారతదేశంలోని మా భాగమే. ఇలా ఇక్కడున్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా భారతీయ పౌరులే. ఇది అఖండ భారతదేశం. ఎవరు కూడా దీన్ని ఎవరు కూడా చీల్చలేరు. కానీ పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్ కానీ టెర్రరిస్టు చేతుల సర్వనాశనమైన దేశాలు. ఇవాళ అడుక్కొని తినేటందుకు కూడా ఇలా ఆహారం లేదు. రెండు దేశాలు అక్కడ పని, చదువు, యువత ఒకసారి ప్రపంచ ముస్లిం దేశాలు చాలా. ఇవాళ దుబాయ్ తీసుకోండి, ఇవాళ సౌదీ అరేబియా తీసుకోండి, సార్ తీసుకోండి, ఇవన్నీ వెల్ డెవలప్ ముస్లిం టెర్రరిస్ట్ ముస్లిం అంతా రాలేదు. ఈ టెర్రరిస్ట్ రావడానికి ఒక ఇస్లామే కాదు, ఇది కాదు, ముస్లిం అనేది కాదు, ముస్లిం దేశాలు చాలా డెవలప్డ్ కంట్రీ. కాబట్టి ఖచ్చితంగా ఇది ఓన్లీ దీంతో భారతదేశంలో పాటించాలి. దీన్ని ఖచ్చితంగా టెర్రరిస్టులను దూషించాలి. ఇలా పాకిస్తాన్ హై కమిషనర్ కూడా చేయాలి. ఇవాళ బుద్ధి లేదు. ఇలా కనీసం ఎలా స్థాయిలో.